చేపిస్తాను. ఎక్కడ మీరు? ఇందాక సార్ ఫోన్ చేసిన కదా. కొత్త ఏం కాదండి, ఓన్లీ తీసేయాలంటే అందులో 50% స్టెప్ని ఒకటే లేదు, స్టెప్ని కలిగి వచ్చింది అంతే.
ఈ వైఫర్ ఇరగొట్టినావు అన్న అప్పుడే.
హలో,
Tyre hard
2195 అండి.
25, 64, 50. ఇది బాగుంది.
ఇవన్నీ మేము లెక్కలేసి మేము మాకు అంత టైం ఉండదండి.
हटो सोनू,
ये क्या बात नहीं खुलता।
बानट का उधर रहता वो ना होता, उसको पूछ को खोल, इसके पूरे उल्टे रहते सिस्टम, देखो तोड़ेंगे कहीं महंगी गाड़ी असल।
అలా బాగానే करता
బానే.
ముందు.
ఒక్క నిమిషం.
హలో, 92.
వోక్స్ వ్యాగన్కి ఇదే డిక్కీ లాక్ అయిపోయి.
ఏ మోడల్? khammam.
స్టెపిన్ లేదండి,
కస్టమర్ బండ్లేనండి, సెకండ్ షోరూమ్ కాదు.
స్టెపిన్ ఉంది కానీ జీరో.
145 రవాణా. ఎక్కడ మీది? ఎక్కడ? khammam లో ఉంది కార్ అయితే. గ్లాస్లో ఉంటుంది. 76,000 తిరిగింది. ఫోటోలో సార్ అదే దాంట్లో ఇన్స్టాగ్రామ్ రీల్ ఉంది, అది చూసుకోండి. ఫోటోలు పెడతాను.
ఇది చాసిస్ నంబర్ ఇది.
నెంబర్ అడిగి
రే బచ్చా चाबी कहाँ रे इसकी? రైట్ రీడింగ్ आके
నమస్తే.
गांडू सिस्टम रहता है वहाँ। बटन है इसका। हाँ, 83,309 kilometres, 809 sorry.
నల్గొండలో ఉంది సార్ బండి.
Engine start అయిన తర్వాత టైమింగ్ సింబల్, డైనమో సింబల్ వస్తుంది. ఓకే,
60.
డోర్ అందాలే పూరే బయట गाड़ी में बैठ कहने का चढ़ा दे इधर कहने को उठा रहे। हाँ राइट, स्विच काम नहीं करते हैं इसकी। इंजन बंद कर एक बार, एसी ऑफ कर को ऑफ कर। स्टार्ट कर रहे, अरे स्टार्ट कर रहे भाई,
హలో
स्टार्ट చేయబో అన్న.
హలో, చెప్పండి.
సూపర్.
వాడి కొద్దిగా లైట్గా ఎక్సలేటర్ మనం.
స్లోగా ఎక్సైట్.
Very good, super. నమస్తే ఫ్రెండ్స్ అందరికీ, welcome back to my channel. ఈ బండి Volkswagen Polo comfort line 2013 manufacturing, 13 registration. ఈ బండి khammam లో అమ్మకానికి ఉంది. 83,809 కిలోమీటర్లు తిరిగింది. బండిలో టైమింగ్ లైట్ ఒకటి వస్తుంది, టైమింగ్ బెల్ట్ది, డైనమో సింబల్ది ఒకటి లైట్ వస్తుంది. ఈ రెండే ఉన్నాయి. సస్పెన్షన్ మైనర్ వర్క్స్ ఉన్నాయి, ఒక 5,000 to 10,000 mostly Volkswagen కాబట్టి ఇంకొక 5,000 ఎక్కువే వేసుకోవచ్చు. ఏసీ చిల్డ్గా ఉంది, చిల్డ్ ఏసీ. బండి క్వాలిటీ ఉంది, ఏ పీసు చేంజ్ కాలే, కానీ డెంట్ అక్కడక్కడ అయ్యింది. చిన్న చిన్న మైనర్ వర్క్స్ డెంట్ చేపించి ఉన్నాయి. పెయింట్లు అయితే ఎక్కువ ఏం పడలేదు, మైనర్ డెంట్లు చేపించింది, ఫుల్ పెయింట్ ఏం కాలేదు, పీసులు అయితే ఏం చేంజ్ కాలేదు, క్వాలిటీ ఉంది. Volkswagen Polo 2013, finance లేదు, ఇన్సూరెన్సు లేదు, బండి క్వాలిటీ ఉంది, ఇంజన్ గేర్ బాక్స్ బాగుంది. సస్పెన్షన్లో ఒక 15,000, 10 నుంచి 15,000 పని ఉంటుంది. స్టెబిలైజర్ లింక్స్, బ్యాలెన్స్ రాడ్ బుష్లు అయ్యే ఎక్కువైతే ఏం లేవు ఈ బండికి. నేను పర్సనల్గా చూశాను, బండి ట్రయల్ కూడా చేశాను, బండి క్వాలిటీ బాగున్నది, తీసుకోవచ్చు. డీజిల్ వేరియంట్ ఇది, ఫ్యామిలీ వాళ్ళకి కానీ ఎవరికైనా తీసుకోవచ్చు. ఈ బండి రేటు 2,50,000, ఫైనాన్స్ ఆప్షన్ ఉన్నదండి. మీకు ఫైనాన్స్ కూడా మేమే ఇప్పిస్తాం. మీరు మా దగ్గర కారు కొన్నా కొనకపోయినా ఫైనాన్స్ ఆప్షన్ కూడా మేమే చేపించిస్తాం. బండి అయితే బాగున్నది, తీసుకోవచ్చు. Comfort line, white colour, diesel variant. మా వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది ఇంకొంతమందికి వాళ్ళకి పుష్ అవుతుంది. సో ఈ ఇన్ఫర్మేషన్ ఈ బండి గురించి అన్నీ వాళ్ళకి తెలిసే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మీరు లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి దయచేసి. ఉంటా, నమస్తే.